హరే కృష్ణ, అందరికీ ప్రణామాలు. ఈరోజు ఒక మంచి విషయం చెప్పుకుందాము. మామూలుగా అయితే సంసారంలో వచ్చే కష్టాలు, కన్నీళ్ళు, దుఃఖాలు, బాధలు ఒకటి తర్వాత ఒకటి వస్తున్నాయనుకోండి, ఏంటి జీవితం అనిపిస్తూ ఉంటుంది. అంటే దాన్ని వైరాగ్యం అంటారు. ఈ సంసారం నుంచి ఎక్కడైనా వెళ్ళిపోదామా అన్నంత బాధ వచ్చేస్తూ ఉంటుంది, వైరాగ్యం వచ్చేస్తూ ఉంటుంది. కానీ మన శాస్త్రం మూడు రకాలైనటువంటి వైరాగ్యాల్ని చెప్పింది. ఏంటి ఆ మూడు రకాల వైరాగ్యాలంటే, ఒకటి పురాణ వైరాగ్యము, రెండు ప్రసూతి వైరాగ్యము, మూడు శ్మశాన వైరాగ్యం. ఈ మూడింటి గురించి ఇప్పుడు మీకు వివరిస్తాను. పురాణ వైరాగ్యం అంటే ఏంటి అంటే, మనం పురాణాలు చదువుతూ ఉన్నప్పుడు భగవంతుడు తప్ప అన్యమేది లేదని మనకు అర్థమవుతూ ఉంటుంది. ఆ టైంలో అరే ఈ సంసారం అంతా కూడా భ్రమనే కదా, అది ఇదంతా కూడా అనిత్యమే కదా, ఈ దేహం కూడా అనిత్యమే కదా అనేసి మనకు ఆ పురాణాలు చదువుతున్నప్పుడు అర్థమయ్యి వైరాగ్యం వస్తుంది. అందుకే దాన్ని పురాణ వైరాగ్యం అని అంటారు. ఇంకా ప్రసూతి వైరాగ్యం పేరులోనే ఉంది. ప్రసూతి అంటే డెలివరీ టైం, పిల్లలు పుట్టేటప్పుడు ఆ నొప్పి భరించలేక ఆ ఆడపడుచు అనుకుంటుందంట, ఏంటి ఇది, నాకు ఈ నొప్పులు పడేదానికన్నా ఇవేవి లేకుండా భవబంధాలు లేకుండా బ్రతికితే బాగుండు అని వైరాగ్యం వస్తుందంట. ఆ నొప్పులు తినలేక, ఆ నొప్పులు పడలేక దాన్ని ప్రసూతి వైరాగ్యం అని అంటారు. ఇక మూడవది శ్మశాన వైరాగ్యం. ఎవరైనా చనిపోయినప్పుడు మనం శ్మశానం దాకా వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు రేపొద్దునే మనకు కూడా ఇదే పరిస్థితే కదా, మనం కూడా ఈ మట్టిలోకే కదా కలవాలి, ఈ మట్టిలో కలిసేదానికి ఈ మాత్రం దానికి మనం ఇంత ఆరాట పడతామా, పడాలా అనేసి వైరాగ్యం వచ్చేస్తుందంట. దాన్నే శ్మశాన వైరాగ్యం అని అంటారు. ఈ మూడు రకాల వైరాగ్యాలు మనిషికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, తొంగి చూస్తూ వెళ్తూ ఉంటాయి. ఈ వైరాగ్యాలు ఏమి శాశ్వతంగా ఉండవు మనిషికి. అసలైన వైరాగ్యం ఏంటి అంటే ప్రాపంచిక విషయాల యందు ఆసక్తి లేకుండా ఉండడమే అసలైన వైరాగ్యము. నీవు ఎక్కడైనా ఉండు, సంసారంలో ఉండు, ఉండకపో, భగవత్ సేవలో ఉండు, ఉండకపో, కానీ ప్రపంచిక విషయాల పట్ల, బంధాల పట్ల, అలాగే కోరికల పట్ల నువ్వు ఆసక్తి లేకుండా ఉన్నావు అంటే అదే అసలైన వైరాగ్యం. ఆ వైరాగ్యాన్ని పెట్టుకొని మనము సంసారంలో ఉంటూ కర్తవ్య కర్మల్ని ఆచరిస్తూ ఫలితాల్ని ఆశించకుండా మనము ఎప్పుడైతే మన కర్తవ్య కర్మల్ని ఆచరిస్తామో అప్పుడు ఖచ్చితంగా భగవంతుణ్ణి పొందవచ్చు. ఇది భగవద్గీత చెప్పిన మాట. హరే కృష్ణ, ప్రణామాలు.